హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రవంతి గోనే. మా ఆయన ఎప్పుడు పసిఫ్ట్ వెళ్ళినా నా కోసం అయితే వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకొని వస్తాడండి. ఎందుకంటే నేను ఎప్పుడూ అడగను, తనే తీసుకొస్తే తింటాను. సో ఇవైతే తెచ్చాడు. ఫస్ట్ ఏమో చిప్స్ తీసుకొచ్చాడు, నెక్స్ట్ ఏమో చక్రాలు, చేకోడీలు అంటాం మేము, మీరేమంటారు మరి. సో ఇవేమో అరిసెలు, ఫేవరెట్ అనమాట. సో ఓపెన్ చేసి ఇక టేస్ట్ కూడా చేశాను. అవసరం ఉండే అసలు టేస్ట్ అన్ని. నా కోసం ఇష్టంగా ప్రేమతో తెచ్చాడు కాబట్టి ఇంకా టేస్ట్ రెట్టింపైనట్లు అనిపించింది నాకు. బాగున్నాయి టేస్ట్ నిజంగా. ఇవైతే మా దగ్గరలో ఉండే షాప్లో వాళ్ళు హోమ్ మేడ్గా తీసుకొచ్చి చేసి మరి అమ్ముతారండి. భయపడాల్సిన పనేం లేదు. ఇవి ఏం బయట షాప్స్లో అయితే తీసుకురాడు, ఎందుకంటే తనకు తెలుసు బయట నుండి తెస్తే నేను తీసుకోనని. సో ట్రస్ట్ అన్నమాట మాకు అక్కడ. మేము ఎప్పుడైనా ఒకసారి అయితే తీసుకొస్తాడు, ఎక్కువ ఇంట్లోనే చేస్తాను. సో ఇలా చెప్పకుండా ఇలా తీసుకొస్తాడు అప్పుడప్పుడు. సో మా వారి కోసం ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.